కార్తీక పౌర్ణమి ఎంతో పవిత్రమైనది. ఈ పర్వదినాన్ని శివభక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానము, దీపారాధన వంటివి ఎక్కువ చేస్తుంటారు. ఈ రోజున కొంతమంది తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. అవేవో వీడియో ద్వారా తెలుస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో చీకటిగా ఉండకూడదు. దీనివల్ల ఇంట్లో సమస్యలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇండ్లు దీపాలతో బాగా కనిపించేలా అలంకరించుకోవాలని తెలియజేస్తున్నారు. కార్తీక పౌర్ణమి నాడు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే పేదవారికి సాయం చేయాలని, ఇంటికి వచ్చినటువంటి వారిని అసలు ఖాళీగా పంపకూడదని పండితులు చెబుతున్నారు. అలాగే ఇతరులను అవమానించకూడదు, అసభ్యకరంగా మాట్లాడకూడదని పండితులు హెచ్చరిస్తున్నారు. పౌర్ణమి నాడు కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని చెప్తున్నారు. అలాగే కార్తీక పౌర్ణమి నాడు వస్త్రము, పేదవారికి ఆహారం, బెల్లం వంటివి దానం చేయడం వల్ల అన్ని విధాలా మంచి జరుగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజున వెండి పాత్రలు లేదా పాలను అస్సలు దానము చేయకూడదు. ఈ పవిత్రమైనటువంటి రోజును శివుణ్ణి మనస్ మనసు శివునిపై ఉంచి ఏకాగ్రతతో పూజించాలి.